హాయ్ అండి, welcome to Pragathi and Jithwin. ఈరోజు వీడియో ఏంటంటే పౌర్ణమి రోజు మార్నింగ్ నుంచి నేను నైట్ పడుకునే వరకు ఏం చేశాను అనేదే ఈ వీడియో అండి. అయితే నేను మార్నింగ్ లేచిన వెంటనే నేను దేవుడికి ఇంట్లో పూజ చేసుకున్నాను. నా డే పూజతో మొదలైందండి. పూజ అయిపోయిన తర్వాత నేను అత్తయ్య గుడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ గుడిలో చాలా దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ వినాయకుడి ముందు అయితే అందరూ కూడా దీపాలు వెలిగించుకుంటున్నారు. దీపాలు పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఒత్తు ఉసిరికాయ మీద ఒత్తులు వెలిగిస్తారు కదండి, పువ్వొత్తులు, అవి కూడా అందరూ వెలిగించుకుంటున్నారనమాట. మేము ఇలాగా మూడు వందల అరవై ఒత్తులు నేను ఒకటి అత్తయ్య ఒకటి వెలిగించాము. అలాగే ఉసిరికాయ ఒత్తు కూడా నేను వెలిగించాను. వెలిగించి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఇంకా మిగతా దేవుళ్ళన్నీ కూడా మీకు చూపిస్తానండి. అయితే గుడి చాలా పెద్దది. ఇక్కడ పక్కనే మనకి సాయిబాబాది కట్టెలతోని విభూది చేస్తారు కదా చూడండి. సో నేను దాన్ని ఏమంటారో నాకు తెలీదు, సో పేరు గుర్తు రావట్లేదు సడన్గా ఇప్పుడు వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చి ఇస్తున్నప్పుడు. సో అదనమాట. ఇక్కడైతే సాయిబాబా చిన్న పటం ఉంటుంది. అన్ అంతేకాదండి సాయిబాబా విగ్రహం కూడా ఉంటుంది సపరేట్గా, అది కూడా చూపిస్తాను. ఇక స్టార్టింగ్ వినాయకుడిదండి. స్టార్టింగ్ స్టార్టింగ్ నేను ఇప్పుడైతే ఏం చూపిస్తానో అది వినాయకుడు అనమాట. పక్కన వచ్చేసి వెంకటేశ్వర స్వామి, పద్మావతి, నెక్స్ట్ అలాగే జగన్నాథ స్వామి విగ్రహాలు ఉన్నాయండి. ఆ పక్కనే కూడా మనకి నాకు ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి ఉన్నారండి. మీకు ఆంజనేయ స్వామిని మాత్రం క్లోజప్లో చూపిస్తున్నాను, చూసారు కదా. నాకు ఎంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి. ఇప్పుడైతే శివాలయం, ఇక్కడ అభిషేకాలు అవుతున్నాయి. అంతేకాదు అభిషేకాలు అయిపోయిన తర్వాత శివుడికి దండం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఎవరో నో నోము నోచుకున్నారండి. పసుపు కుంకాలు ఇస్తున్నారు. ఆ నోము ఏంటనేది నాకు తెలీదు, కానీ పసుపు కుంకాలు ఇస్తున్నారనమాట. కానీ చాలా మంచిది కదా అలా తీసుకుంటే. నేను కూడా వెళ్ళి తీసుకున్నాను. అక్కడ వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ఇలాగా పసుపు కుంకుమలు ఇస్తున్నారనమాట. నేను ఆ పసుపు కుంకాలు తీసుకొని చిన్న చిన్నగా పొట్లాలు కట్టుకొని ఒక కవర్ కూడా ఇచ్చారు, కవర్లో వేసేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో శివాలయం చాలా రష్గా ఉంటుంది కదా, చాలామంది ఉన్నారు. ఇందాక చెప్పాను కదా సాయిబాబా విగ్రహం ఉంటుందని, అదే ఇక్కడ వచ్చి శ్రీ కాలభైరవ స్వామి వారి విగ్రహం అండి. అలాగే మనకి పక్కన నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాలు అన్నమాట ఇవన్నీ కూడాని. మొత్తం నవగ్రహాలకు సంబంధించి ఇలా విగ్రహం విగ్రహాలన్నీ ఉన్నాయి.
ఇక్కడ దూరం నుంచి ఒక అమ్మవారిని చూపిస్తున్నాను కదండి, సంతోషిమాత అమ్మవారు అనమాట. అలాగే ఇంకో పక్కన ఇంకో అమ్మవారు ఉన్నారండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఎవరంటే పార్వతీదేవి అండి. అలాగే ఇక్కడ కృష్ణుడు విగ్రహం కూడా ఉంది. సో ఇక్కడ కృష్ణుడు విగ్రహం దగ్గర హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఉందన్నమాట. కనీసం ఇలా చూసినప్పుడైనా చదివితే, మామూలుగా ఎలాగా చదవం. ఇక్కడ జగన్నాథ స్వామి విగ్రహాలు నాకు చాలా అందంగా కనిపిస్తాయి. కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను, ముందు మీకు అంత క్లియర్గా చూపించలేకపోయాను కదా. ఇంకో పద్మావతి అమ్మవారు కూడా విగ్రహం నేను క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు గుడిలో కాసేపు కూర్చొని బయటికి వెళ్తే బయట ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, మేము నాగుల చవితికి కూడా ఇక్కడే పాలు పోసుకొని దండం పెట్టుకుంటాము. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత వెళ్ళి వస్తున్న దారిలో నేను డిపార్ట్మెంట్ స్టోర్ కాశ్యప్కి వెళ్ళానండి. కొన్ని కొన్ని ఇంట్లోకి అవసరమైన కావాల్సినవన్నీ కొనుక్కున్నాను అనమాట. ఇంట్లో కొన్ని అయిపోయినాయి. అలాగే జిత్విను ఏవో ఈరోజు ఏమేమి వండాలో ముందే చెప్పేసి లంచ్కి ఇది ఇది చే అది చే అని ఆర్డర్ వేసి వెళ్ళాడనమాట. ఇక్కడ మాకు కాశ్యప్ దగ్గర కాబట్టి కాశ్యప్లో ఏవి కావాలంటే అవి కొనేసుకొని, మధ్యలో రైతు బజార్ కూడా మాకు దగ్గరే, రైతు బజార్ దగ్గర ఆగాము. రైతు బజార్లో కావాల్సినవి కొనేసుకొని ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. బయట ఎండ గట్టిగా ఉందండి, చాలా దాహం వేసింది. వెంటనే ఇంటికి రాగానే వాటర్ తాగేసాను. హెయిర్ కూడా చాలా తడిగా ఉంది. గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోయకూడదని చెప్పి మొత్తం దగ్గరికి క్లిప్ పెట్టేసుకొని వెళ్ళిపోయాను. అందుకనే ఇంటికి రాగానే కొంచెం లీవ్ చేసి లీవ్ చేశాను అనమాట.
మొత్తానికి కాశ్యప్కి వెళ్ళి వచ్చేసాను. కాశ్యప్కి మళ్ళీ మధ్యలో రైతు బజార్కి వెళ్ళాం. రైతు బజార్లో ఏం లేదండి, ఒక టమాటాలు లేవని చెప్పి టమాటాలు తీసుకోవడానికి టమాటాలు తీసుకుందామని వెళ్ళాము. అలాగే బ్రష్లు తీసుకున్నాను. త్రీ ప్రతి ఫోర్ ఫైవ్ మంత్స్కి మార్చుతాను, మామూలుగా త్రీ మంత్స్కి మార్చాలంటారు. సో అయితే జుట్టు బాగా తడిగా ఉందని చెప్పి లీవ్ చేస్తాను. పెరుగు ప్యాకెట్స్, ఇంకా jithwin కోసమని పన్నీర్, మధ్యాహ్నం లంచ్కి వాడు పన్నీర్ కర్రీ అండ్ చపాతీ అడిగాడు. సో వాడి కోసం పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పి ట్యాంక్ క్లీనర్ jithwin కోసం. ఇవన్నీ బాత్రూమ్ క్లీనర్స్. వెల్లుల్లిపాయలు అయిపోయి, వెల్లుల్లిపాయలు, ఆయిల్ ప్యాకెట్స్, గోధుమ పిండి, కొంచెం బ్లాక్ కాఫీలో నెయ్యి, ఆవు నెయ్యి తీసుకున్నాను. నెయిల్ రిమూవర్ అయిపోయింది. నెయిల్ రిమూవరు, సామాన్లు తోముకునే సబ్బు, సామాన్లు తోముకునే లిక్ లిక్విడ్, బ్యాటరీలు కావాలని బ్యాటరీలు తీసుకున్నాను. సో మొత్తానికి ఇలా ఇది ఇవి కొన్నాను నేను ఈరోజు కాశ్యప్కి వెళ్ళి. దీనికే బోల్డ్ అయిపోయినాయి.
అయితే ఇప్పుడు తెచ్చినవన్నీ ఒకటి ఒకటి మెల్లమెల్లగా సర్దేసుకుంటున్నానండి. సర్దేసుకున్నాక ఇంకా వంట మొదలు పెడదామని చెప్పి ముందు ఇవి ఎక్కడెక్కడ సర్దేసుకుంటే టేబుల్ క్లీన్ అయిపోతుంది అని చెప్పి ఇంకా సర్దేసుకుంటున్నాను. మా ఫ్రిడ్జ్ చూసారా, మొత్తం ఫుల్ అయిపోయి ఉంది. ఆ చిన్న ఫ్రిడ్జ్లోనే చాలా పెడతామన్నమాట. ఈలోపు ఈయన మజ్జిగ కావాలి అంటే మజ్జిగ కలుపుతున్నాను. డైలీ ఈయన బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే బటర్ మిల్క్ తాగడం అలవాటు. సో అందుకని చెప్పి ఈయనకి బటర్ మిల్క్ కలిపేసి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది.
అంతే కదా.
ఈయన బటర్ మిల్క్ తాగేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సామాన్లు తోమిన లిక్విడ్ అండ్ సోప్స్ రెండు కొన్నాను కదా. సామాన్లు తోమిన సబ్బుతో నాకు అంత అంటే చేతులు కొంచెం ఇచ్చింగ్ వస్తాయి అన్నమాట. లిక్విడ్ అయితే ఏం అనిపించదు, సో నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పని మేమే చేసేసుకుంటాము. ఇంకా ఈయన అత్తయ్య పెట్టేసుకో పెట్టేసుకో అంటారు. నేనే కొంచెం వెయిట్ లాస్ అవుదాం కదా, సరే నేను చేసుకుంటే కొంచెం ఎంతో కొంత కొంచెం బిజీ బిజీగా ఉంటే బాగుంటుంది, కొంచెం అంత ఫుడ్ మీద అంత ఫోకస్ వెళ్దని చెప్పి ప్రస్తుతానికి నేను చేసుకుంటున్నాను. పండగ నుంచి వచ్చిన తర్వాత పెట్టుకుందాం అత్తయ్య అని చెప్పి అంటే సరే అన్నారు. నెక్స్ట్ ఇక్కడ టమాటాలతో కాసేపు ఇలా ఇలా ఆడుకున్నాను, ఎందుకో అలా ఆడాలనిపించింది.
విక్స్ ఇన్హేలర్ చూడలేదు కానీ అత్తయ్య ఇది ఇదిగోండి విక్స్. బాయ్. అవి ఆఫీస్కి వెళ్ళిన పట్టుకెళ్ళి సుదర్శనం నీకు ఇచ్చినా సరే.
ఈయనకి చాలా బాగా జలుబు చేసిందండి. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, అయినా కూడా ఇంకా తగ్గలేదు, బాగా కఫం పట్టేసిందనమాట. అయితే ఇంకా విక్స్ విక్స్ కొంటే కొంచెం బ్రీత్ కొంచెం ప్రశాంతంగా తీసుకుంటారు అని చెప్పి కొంచెం విక్స్ తీసుకున్నారు అత్తయ్య బయటికి వెళ్ళినప్పుడు. jithwin అయితే నాకు ఆర్డర్ వేసాడని చెప్పాను కదా, ఇగో చపాతీ ఇంకా పన్నీర్ కర్రీ అడిగాడండి. రైస్ వద్దు నాకు, అదే పెట్టండి అని అన్నాడు. సో అందుకని చెప్పి ఆడి కోసమని పన్నీరును చపాతీ కర్రీ చపాతీ పన్నీర్ కర్రీ చేద్దామని చెప్పి అనుకున్నాను. సో ఇదేదో అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు కొంచెం జడేసేసుకుందాం, చిరాగ్గా ఉంది, కొంచెం ఆరింది హెయిర్, అంటే లైట్గా తడిగా ఉంది. నేను ఈ మధ్యన ఆఫీస్కి వెళ్తున్నాను అనమాట, మా ఆఫీస్కి.
కాసేపు వెళ్ళి కొంచెం ఏదో కొంచెం కొంచెంగా తెలుసుకుందాం, వర్క్ నేర్చుకుందాం అని చెప్పి వెళ్తున్నాను. నాకేమంతగా దాని గురించి నాలెడ్జ్ లేదు, బట్ కానీ బాగానే తెలుసుకున్నాను. వెళ్ళి వన్ వీక్ నుంచి వెళ్తున్నాను అనమాట. వన్ వీక్ నుంచి కొంచెం కొంచెం తెలుసుకున్నాను అసలు ఏంటి అనేది. మొత్తానికి జడైతే ఇలా వేసేసుకున్నానండి. ఇప్పుడు పన్నీర్ కర్రీ ఒక పక్క వండడం సగం ప్రిపరేషన్ అయిపోయింది. అది మీతో ఎలా ప్రిపేర్ చేశానో చూ చూపించలేదు, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియోలో నేను ఎలా పన్నీర్ కర్రీ చేశాను అనేది చూపిస్తాను. ప్రస్తుతానికి హడావుడిగా ఉందని చెప్పి ఇది ఒక డైలీ వ్లాగ్ కింద తీసాను అనమాట. ఈరోజు ఏం చేశాను అనేది తీసాను. అయితే పన్నీర్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అలాగే ఇంకో పక్క ఏమొంచి రైస్ పెట్టేశాను, ఇంకో పక్క చపాతీ చేసేద్దామని చెప్పి వీడికి చపాతీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. లేట్ అయిపోతుంది. నేను నాకు ఈ టైంలో వెళ్ళాలి ఆ టైంలో వెళ్ళలేదు. రోజు జిత్విన్కి బాక్స్ ఇచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా ఆఫీస్కి వెళ్తాను. మళ్ళీ జిత్విన్ని పిక్ చేసుకునే టైంకి ఆఫీస్ నుంచి వచ్చేస్తున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ కల్లా జిత్విన్ ఫైవ్ ఓ క్లాక్కి వస్తున్నాడు రోజు. నేను ఫోర్ థర్టీకి అక్కడ స్టార్ట్ అయితే four four forty five four fifty అవుతుంది. కొంచెం ట్రాఫిక్కి దీనివల్ల కొంచెం లేట్ అయిపోతుంది. సో కరెక్ట్గా జిత్విన్ స్కూల్ వదిలే టైంకి అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడ వీడు చపాతీ అడిగాడని చెప్పి వాడికి చపాతీ చేస్తాను. ఆ రోజు నేను కొంచెం ఫాస్టింగ్ అనమాట, అందుకని నేను ఇంకేమీ తినట్లే తినట్లేదు. వాడికి మాత్రం బాక్స్ ఇచ్చేసి నేను ఇంకా అలా వెళ్ళిపోదాం. చూసారు చూసారా నేను ఉఫ్ ఉఫ్ అని ఎందుకు ఊదుతున్నానంటే చపాతీ కదా వేడిగా ఉంది. సో అది ఆవిరికి మనకి పైకి వచ్చేసి అంటే చమ్మగా అయిపోతుందేమో చపాతీ మెత్త మెత్తగా ఇలా అని చెప్పి ఇంక ఊదుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత వాడికి బాక్స్ ఇచ్చేసి మొత్తానికి ఆఫీస్కి అయితే వచ్చేసాను. ఏదో కొంచెం నేర్చుకుంటున్నాను, సో పర్వాలేదు, తొందరగానే నేర్చుకోగలను నేను. నెక్స్ట్ అలాగే ఆఫీస్ అయిపోయిన తర్వాత జిత్విన్ తీసుకొని ఇంటికి వచ్చేసానండి. జిత్విన్ పాస్తా అడిగాడు అనమాట. పాస్తా ఇంకా ప్రిపరేషన్ అనమాట ఇదంతాని.
ఏం చేస్తున్నావు నువ్వు?
పాస్తా.
చేసాను ఏం చేశాను
ఇద్దరు చేసాం.
కానీ నువ్వు చేస్తున్నట్టు బిల్డప్ కొడుతున్నావు.
నేను చేశాను అయితే.
ఇప్పుడు చీజ్ వేసేయాలి. ఇంతకీ ఏ పాస్తా చేస్తున్నాంరా మనం?
White sauce.
అది ఇలా వేసి మెల్ట్ అయిపోద్ది.
వేస్తాను నేను ఇప్పుడు. నేను తిప్పుతాను.
తిప్పైతే నువ్వు పెద్ద అయితే వన్ ఏమో అయిపోతావురా, వంటలు చేసుకుంటావా ఏంటి?
ఏమో.
షెఫ్ అయిపోతావా?
అమ్మా, నాకేం తెలుసు.
నీకేం తెలీదు, తినడం తప్పితే
ఉమ్.
కదా.
ఉమ్.
నేను వీడియో తీస్తున్నాను, నీకు పెట్టేస్తాను ఇవన్నీ.
అలా.
jithwin ఎలా ఉంది?
బాగుంది.
ఓకే.
కోకోనట్ వాటర్ తీసుకురావా?
వంట అంతా అయిపోయాక రోజు నైట్ టైం కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. మార్నింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే చిరాకు చిరాకుగా ఉంటుంది.
అన్ని పనులు చేసేసుకొని ఇలా అలసిపోయి కూర్చున్నాను. ఇంకా బట్టలు ఉన్నాయి చూసారా మడత పెట్టుకోవడానికి. టైం చూస్తే లెవెన్ ఫిఫ్టీ. రోజు నేను పడుకునే టైం ట్వెల్వ్ అవుతుంది. సో ఇప్పటికైతే గుడ్ నైట్ అందరికీ. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.